రక్తంలో ప్లేట్లెట్ సంఖ్యలను పెంచడానికి బొప్పాయి, దానిమ్మ, ఆకుపచ్చ కూరగాయలు, ఖర్జూరం, బీట్రూట్ జ్యూస్ ఇటువంటివి తీసుకోవడం మంచివి. ఇవి విటమిన్ సి, ఐరన్ వంటివి పోషకాలను అందిస్తాయి. ఇవి రక్త కణాలు ఉత్పత్తికి సహాయపడతాయి. బొప్పాయి, దానిమ్మ తినడం వల్ల విటమిన్ సి మరియు ఫోలేట్ పుష్కలంగా ఉంటాయి. ఇవి ప్లేట్లెట్ సంఖ్యలను పెంచడంలో సహాయపడతాయి. ఆకుపచ్చ ఉండే కూరగాయలు. ఇవి పాలకూర వంటి ఆకుపచ్చ కూరగాయలు విటమిన్ కేకు మంచి మూల్యం. ఇది రక్త గడ్డకట్టడంలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఖర్జూరంలో ఐరన్ అధికంగా ఉంటుంది. ఇది ఆరోగ్యకరమైన రక్త కణాలు ఉత్పత్తికి తోడ్పడుతుంది. Beetroot juice. ఈ బీట్రూట్ జ్యూస్ రక్త ఆరోగ్యానికి మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఈ 10 ఆహార పదార్థాలు బ్లడ్ ప్లేట్లెట్స్ కౌంట్లని ఖచ్చితంగా పెంచుతాయి. ముఖ్యంగా ఆకుకూరలు తినాలి. గ్రీన్ లీఫ్ వెజిటబుల్స్ తినడం వల్ల బ్లడ్ ప్లేట్ కౌంట్స్ పెరుగుతాయి. ఇంకా బీట్రూట్ జ్యూస్ కూడా బ్లడ్ ప్లేట్ కౌంట్స్లను పెరిగేందుకు చాలా ముఖ్యమైనది. చిన్నపిల్లలు ఈజీగా తాగొచ్చు, తీయగా ఉంటుంది కాబట్టి. నెక్స్ట్ దానిమ్మ జ్యూస్. దానిమ్మ జ్యూస్ తాగడం వల్ల కూడా బ్లడ్ ప్లేట్ కౌంట్స్లను పెరిగేందుకు చాలా ఉపయోగపడుతుంది. ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.